జయశంకర్ జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మంజూర్ నగర్లోని ఇల్లందు క్లబ్లో జిల్లా యువజన మరియు క్రీడల శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి యువజనోత్సవాల్లో ముఖ్య అతిథులుగా ఎంపీ కడియం కావ్య, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. యువత వివిధ పోటీల్లో పాల్గొని జిల్లా ప్రతిభను ఢిల్లీ స్థాయికి తీసుకువెళ్లడమే లక్ష్యంగా ముందుకు సాగాలన్నారు. జాతీయ యువజనోత్సవం సందర్భంగా యువత తమలోని ప్రతిభను ప్రదర్శించి కీర్తి పొందాలన్నారు. యువత తమ ప్రతిభను ప్రదర్శించి ఉన్నత శిఖరాలను అందుకోవాలని ఆకాంక్షించారు. యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు యువతలు చేసిన జానపద నృత్యాలు అలరింపజేశాయి. అనంతరం మాదక ద్రవ్యాల నివారణ అవగాహనపై ఎంపీ, ఎమ్మెల్యే విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
Good morning. ఈరోజు ఇక్కడ భూపాలపల్లి జిల్లా ఆధ్వర్యంలో మన యూత్ ఫెస్టివల్ నడుస్తుంది. ఫస్ట్ డే ఇక్కడ రావడం చాలా అనుకోకుండా జరిగింది. Thank you ఎమ్మెల్యే గారికి నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన గ్రంథాలయ చైర్మన్ గారికి, అట్లాగే సిఎంఓ గారికి, తర్వాత ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, తర్వాత ఎక్స్ఎంపీపీకి, district youth and sports officer గారికి, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లకి, ముఖ్య నాయకులకి నా నమస్కారాలు. పిల్లలకి నా బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం. మీరందరూ కూడా ఈ వన్ వీక్ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే సంవత్సరంలో ఒకసారి వస్తుంది. ఎప్పుడు చూడు మిగతా టైంలో చదువు చదువు అంటారు. ఇప్పుడు క్రీడలు ఈ వారం అంతా కూడా మంచిగా మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ టైంలో తెలుస్తుంది. మీరు ఎందులో అయితే రాణించగలరో. ఇప్పుడు చదువులతో పాటు క్రీడలకు కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంకా ముఖ్యంగా స్పోర్ట్స్ యూనివర్సిటీయే కాకుండా నిన్ననే స్పోర్ట్స్ స్కూల్ ఇది కూడా ఇనాగ్రేషన్ ఫౌండేషన్ ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ జేఎన్ఎస్ వరంగల్లో కూడా చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒకవేళ స్పోర్ట్స్లో ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక అది కూడా కంటిన్యూ చేయండి. దాంట్లో కూడా మీకు అవకాశం వస్తే మీ టాలెంట్ నిరూపించుకుంటే, మీరు చూస్తున్నారు ఇక్కడ గుకేష్ అనే చెస్ ఛాంపియన్ కానీ, తర్వాత మనకి ఇక సానియా మీర్జా, సైనా నెహ్వాల్ వీళ్ళందరి గురించి ఎప్పుడో తెలుసు. బట్ ఇప్పుడు ప్రతి రంగంలో కూడా స్పోర్ట్స్లో కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మీరందరూ కూడా ఆ కోవలోకి రావాలని కోరుకుంటున్నాను. స్పోర్ట్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక డాక్టర్గా మానసిక ఉల్లాసము, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనము ఫీవర్ వచ్చినా ఒక రోజు రెండు రోజులు తగ్గిపోతుంది. కానీ ఒక డిప్రెషన్ కానీ ఒక యాంగ్జైటీ కానీ అది దాని నుంచి తప్పించుకోవాలంటే సర్వశక్తులు పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ రెండు సమానంగా చూసుకుంటేనే బండిలాగా, బండికి రెండు చక్రాల్లాగా ఏ ఒక్కటి కూడా తగ్గినా ముందుకే నడవడం కష్టం. కాబట్టి మెంటల్ హెల్త్ అనేది ఇట్లాంటి స్పోర్ట్స్ వల్లనే మనకి వస్తుంది. ఎందుకంటే హ్యాపీ హార్మోన్స్ అనేది రిలీజ్ అయితే ఈ టైంలో. కాబట్టి ఇంకొకటి స్పోర్టింగ్ స్పిరిట్, గెలిచినా ఓడినా కూడా ఏదైనా సమానంగా స్వీకరించే ఒక స్ఫూర్తిని మనకి క్రీడలు కల్పిస్తాయి. కాబట్టి అట్లా మీరు చిన్న పిల్లలు, సో ఇప్పుడిప్పుడే బయట ప్రపంచంలోకి వస్తున్నారు కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటూ మీ గోల్ని సెట్ చేసుకొని ముందుకెళ్ళి మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతకుముందు చిన్న పిల్లలు చాలా బాగా చేశారు.
హలో, చెప్తా. హలో మేడం, ఎక్కడున్నారు? సార్ అర్జెంట్ కలెక్టర్ ఆఫీస్కి రమ్మంటాడు. ఎంపీ మేడం వచ్చింది, ఏదో పని ఉందట, తొందర రమ్మంట. ఎంత టైం పడుతుంది?
ఇంకా కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి, కానీ మేము మిస్ అవుతున్నాము వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల.
లేట్ చేయకండి. కారు ఉంది కదా, కారు
మీరందరూ కూడా ఈ వారం రోజులు మంచిగా దెబ్బలు తగిలించుకోకుండా మంచిగా తిని మంచిగా ఆడుకొని ఎంజాయ్ చేయాలి.
డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి రండి.
మంచి మెమరీ లాగా వీటిని ఉంచుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి God bless you all the best.
చెప్పిన.
అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ లోకసభ సభ్యురాలు సోదరమణి కడియం కావ్య గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రాజబాబు గారు, యూత్ అండ్ స్పోర్ట్స్ జిల్లా అధికారి రఘు గారు, మా మాజీ ఎంపీపీ సమ్మన్న గారు, అదేవిధంగా సైన్స్ స్వామి గారు, డిఎంఓ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా అధికారులు, మాజీ కౌన్సిలర్లు, విద్యార్థులు, కళాకారులు, క్రీడాకారులు, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా క్రీడాభివందనాలు తెలియజేస్తూ మంచి కళా ప్రదర్శనను 9th class 10th class పిల్లలు మంచి లంబాడా భాషలో ఈరోజు వాళ్ళ నృత్యాన్ని మరి ప్రదర్శించినటువంటి దాని నిర్వాహకులకు వాళ్ళ ట్రైనర్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు యువకుల కొరకు, క్రీడాకారుల కొరకు క్రీడా యూనివర్సిటీలు ఏర్పాటు చేయడమే కాకుండా గ్రామ స్థాయిలో క్రీడలు నిర్వహించి, అదేవిధంగా మండల స్థాయిలో నిర్వహించి, మండల స్థాయిలో ఎంపికైన వాళ్ళు ఉమ్మడి జిల్లాలో క్రీడలు నిర్వహించి, ఉమ్మడి జిల్లాలో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో క్రీడలు నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మండల కేంద్రాల్లో, నియోజకవర్గ జిల్లా కేంద్రాల్లో స్టేడియంస్ కొరకు కూడా నిధులు ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడాకారులకు, అదేవిధంగా మొన్న సంగెం మండలంలో ఒక క్రీడాకారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగం కల్పించి హైదరాబాద్లో అర్జున అవార్డు ఇవ్వడంలో ప్రభుత్వం కృషి కానీ, అదేవిధంగా హైదరాబాద్లో ప్లాట్ కానీ క్వార్టర్ కానీ ఇప్పించి క్రీడా యూనివర్సిటీతో పాటు విద్యను తో పాటు సమాంతరంగా క్రీడాకారులను కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోత్సాహాన్ని అందించినటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ క్రీడాకారులకు ఈరోజు మనందరం కూడా సమాంతరంగా తల్లిదండ్రులు మనల్ని నమ్మి మా కొడుకులు బిడ్డలు ప్రయోజకులు కావాలని మంచిగా చదివిస్తున్నారు. చదువుతో పాటు క్రీడలను కూడా సమాంతరంగా తీసుకెళ్లి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ గోల్ రీచ్ అయ్యేదాకా, ఆ లక్ష్యం రీచ్ అయ్యేదాకా మీరు కష్టపడి చదువుకోవాలని ఒక మంచి ఐఏఎస్ ఆఫీసరో, ఒక ఐపీఎస్ ఆఫీసరో, ఒక డాక్టరో, ఒక సైంటిస్టో, లేకపోతే ఒక క్రీడాకారునిగానో ఒక జాతీయ స్థాయిలో ఎదిగే విధంగా ఒక గోల్ మీరు ఎంచుకొని రీచ్ అయ్యే విధంగా మీ కృషి ఉండాలని, దానికి ప్రభుత్వం అన్ని రకాలుగా తోడ్పాట్లు అందిస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా భూపాలపల్లిలో స్టేడియంకు ముఖ్యమంత్రి గారికి మాకు బ్యాలెన్స్ అమౌంట్ 6 కోట్లు కావాలంటే మొన్న మంజూరు ఇచ్చారు. అదేవిధంగా మాకు చిట్యాలలో కూడా ఒక స్టేడియం కావాలంటే 3 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నామంటే క్రీడల పట్ల ఉన్నటువంటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజు మనమందరం కూడా సద్వినియోగం చేసుకొని మరి క్రీడాకారులు విద్యతో పాటు క్రీడలను సమాంతరంగా తీసుకెళ్లి మీ గోల్ రీచ్ కావాలని సందర్భంగా తెలియజేసే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.